నమస్కరించే విధానం: దేవునికి మన శిరస్సు వంచి చేతులను శిరస్సుపై ఒక జానెడు ఎత్తులో ఉంచి రెండు చేతులు జోడించి నమస్కరించాలి. గురువులకు మన నుదురు, ముక్కు ముందు చేతులు ఉంచి నమస్కరించాలి. స్వామీజీలు, ప్రవచనాలు చెప్పేవారు, ధర్మం బోధించేవారు, వీరికి మన చేతులను హృదయం ముందు ఉంచి నమస్కరించాలి. వృద్ధులు, తల్లిదండ్రులు, ఇతర పెద్దలకు మన చేతులను మన ముక్కు, నోరు, గడ్డం ముందు ఉంచి నమస్కరించాలి. అధర్మపరులకు, గొడవలు పెట్టుకునే వారికి, మంచి ప్రవర్తన లేని వారికి, వీరికి కనులు పైకెత్తి చూస్తూ చేతులను మన భుజాలకు కుడి లేదా ఎడమవైపు ఉంచి నమస్కరిస్తే చాలు.